నమస్తే అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 200 sq.yards అండి. G+1 property. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డు ఉంది, మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ అవన్నీ ఉన్నాయండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. బిల్డర్ కూడా సూపర్ మంచి కన్స్ట్రక్షన్ చేశాడండి. చాలా రోజుల తర్వాత మనకు మంచి ప్రాపర్టీ వచ్చింది. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నానండి. ఫోన్ నెంబర్ కానీ, అదేవిధంగా డీటెయిల్స్ కూడా, లొకేషను, ప్రైస్ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 200 sq.yards అండి. ర్యాంప్ కూడా మొత్తం గ్రానైటే ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఒక 3 కార్స్ పార్కింగ్ చేయొచ్చు ఇక్కడ. ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంటుంది ఇల్లు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి. ఇక్కడ వాటర్ కూడా సఫిషియెంట్గా ఉన్నాయండి, గ్రౌండ్ వాటర్ కూడా. అదేవిధంగా పిల్లర్ వచ్చేసి కూడా 15 ఇంచెస్ పిల్లర్ అండి. పిల్లర్ కూడా టైల్స్ పేస్ట్ చేశారు. ఇది వచ్చేసి సంప్ అండి. సంప్ మున్సిపల్ వాటర్ కోసం సంపు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేస్ ఇది. ఇటువైపు హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ కూడా సూపర్ ఉంటుందండి. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఎలివేషన్లో చూడండి, మొత్తం కూడా టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లంతా కూడా టైల్స్ ఉందండి. Almost ready to occupy house అండి. మొత్తం ట్యాప్స్, షవర్ అన్నీ ఫిట్ చేశారండి. డోర్స్ కూడా, లైట్లు కూడా. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకు షెల్ఫ్లు కూడా 2 సైడ్స్ ఇచ్చారండి. ఇది 200 sq.yards house అండి. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. డోరు కూడా చూడండి, డోర్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారు. ఇక్కడ కిచెన్లో నుంచి ఇక్కడ బయటికి రాగానే ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైసేనండి. మనకు ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారు. లోన్ కూడా వస్తుందండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూము. ఈ వాష్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. ఈ వాష్రూమ్లో, బాత్రూంలో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. డోర్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ యూజ్ చేశారు. కలర్ కూడా లైట్ కలర్ యూజ్ చేశారండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూము. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు.
అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. పార్కింగ్ కూడా మనకు 3 కార్స్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మున్సిపల్ వాటర్ ఉంది, డ్రైనేజ్ ఉంది, అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లో రూఫ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారు. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు పేస్ట్ చేశారు. ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారండి. ఈ బాత్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు అటు చూపిస్తున్నాను చూడండి. డోర్ వచ్చేసి WPC door అండి, వాటర్ ప్రూఫ్ డోర్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఆల్మోస్ట్ ఇల్లు మొత్తం కూడా రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇటు వచ్చేసి ఇది ఈస్ట్ సైడ్ అండి. ఈస్ట్ సైడ్ ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారు. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మన కిచెన్లో నుంచి ఒక డోర్ ఇచ్చి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇల్లుకైతే చుట్టూ కూడా మనకు సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇది బ్యాక్ సైడు. ఈ హౌస్ వచ్చేసి 200 sq.yards అండి, 200 గజాలు, నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. 3 కార్లు ఈజీగా పార్క్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఈ స్టెప్స్ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు 200 sq.yards north face house అండి, G+1 house. ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇక్కడ కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఎలివేషన్లో మొత్తం మనకు డూప్లెక్స్ విల్లా స్టైల్లో గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇది ఎలివేషన్లో ఇక్కడ కూడా చూడండి, పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. ఇది వచ్చేసి మనకు టేక్ వుడ్ డోర్ అండి, చాలా బాగా డిజైన్ చేశారండి. అదేవిధంగా ఇదంతా ఇక్కడ ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఈ ఫ్లోర్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా మనకు మొత్తం కూడా మనకు హాల్ అండి. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది. Almost ready to occupy house అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు 200 sq.yards. ఇటు ఈస్ట్ ఫేస్ కూడా చూడండి, మనకు ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. దాని పక్కనే మనకు యూపీవీసీ విండో ఇస్తున్నారండి. ఫ్లోర్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్స్ ఇచ్చారండి. ఈ ఫ్లోరు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఆ ఎదురుగా కనిపించేది డైనింగ్ హాల్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్. ఇది పూజ రూమ్లో కూడా చూడండి, హాఫ్ వరకు మనకు tiles, white colour tiles paste చేశారు. ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారు. వెంటిలేషన్కు యూపీవీసీ విండో ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. ఇక్కడ డిజైన్ లైట్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా డైనింగ్ ఏరియాలో కూడా చాలా షెల్ఫ్లు ఇచ్చారు. అటు వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారండి.
ఇదంతా ఫాల్ సీలింగ్. చాలా స్పేషియస్. ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి 36 రోడ్డు వైపు, పొడుగు వచ్చేసి 50 ఫీట్లు అండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఈ ఓపెన్ కిచెన్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ కిచెన్లో నుంచి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మనకు బయట ఎవరన్నా పని మనిషి వచ్చినా కూడా చేసుకొని అట్నుంచి వెళ్ళిపోయేలాగా. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెను, డైనింగ్ ఏరియా. ఇటు నుంచి చూడండి, లివింగ్ రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ఇక్కడ మనకు టైల్స్ పేస్ట్ చేసి ఒకటి మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ పై వరకు పేస్ట్ చేశారండి. చాలా స్పేషియస్గా ఉన్నాయి బాత్రూమ్లు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. లోన్ కూడా వస్తుందండి. మీరు ఎనీ బ్యాంక్ లోన్ చేసుకోవచ్చు. అదేవిధంగా పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. ఫిక్స్ ప్రైస్ ఏం కాదు. అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి, మీరు ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. ఇక్కడ మనకు మున్సిపల్ వాటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, సిమెంట్ రోడ్డు కూడా ఉందండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. ఇందులో కూడా మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు చూడండి. బాత్రూమ్లు మాత్రం చాలా స్పేషియస్గా కట్టారండి. అదేవిధంగా మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అన్ని బడ్జెట్ల వరకు మన యూట్యూబ్ ఛానల్లో హౌజెస్ ఉన్నాయండి. ఇటు వచ్చేసి మనకి ఇది లివింగ్ రూమ్ అండి. ఇటు డైనింగ్ ఏరియా, అదేవిధంగా ఆ ఎదురుగా కనిపించేది ఓపెన్ కిచెన్, పూజ రూమ్. లివింగ్ రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇటు ఈస్ట్ సైడ్ ఒక మనకు స్పేస్ ఇచ్చారు. ఆ లాస్ట్కి వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారు. కిచెన్లో నుంచి కూడా అటు నుంచి బయటకు రావచ్చు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ చేశారండి. మనకు ఈ స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకండి, డాబా మీదకి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఎందుకంటే అప్పటికప్పటికి వచ్చేసరికి మీకు కూడా ఇబ్బంది అవుతుంది, మాకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా స్లాబ్ వేశారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇక్కడ స్లాబ్ మీద మొత్తం కూడా మళ్ళీ రెండోసారి ప్లాస్టింగ్ చేస్తున్నారు. ఇక్కడ 1000 లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు చూడండి. మనకు చుట్టూ కూడా హౌజెసే ఉన్నాయి. మంచి డెవలప్డ్ ఏరియా అండి. అపార్ట్మెంట్స్, హౌజెస్ చూడండి. మీకు రెంట్ కూడా వస్తుంది, ఉండొచ్చండి. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel. నమస్తే.